నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్ అండ్ టేస్టీ ఆలు రైస్ తయారు చేయబోతున్నాను, పొటాటో రైస్. మరి ఇది లంచ్ బాక్స్లో కానీ, మార్నింగ్ టిఫిన్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఎంత రుచిగా వచ్చిందంటే అంత రుచిగా వచ్చిందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ మరి ఏమేమి తీసుకున్నాము. ఇక్కడ క్యారెట్ ఇలాగా మొత్తం ఫిల్అప్ చేసి కట్ చేసి పెట్టాను. ఒక ఆలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి ఇవన్నీ కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టి పక్కన ఉంచాను. రైస్ అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉడికించి పక్కకు తీసుకొని పెట్టాను. ఈ విధంగా దీన్ని పక్కన ఉంచేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. మరి సింపుల్గా టేస్టీ చేసుకోవచ్చండి. చిన్న రెసిపీ, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ముందుగా బాండి పెట్టుకున్నాను. అందులోనే ఒక మూడు పావుల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత పల్లీలు అయితే ఒక పెద్ద స్పూన్ పల్లీలు వేసాము. అలా వేసుకోండి. ఈ పల్లీలు చిటపటం అంటున్నాయి కదా, మరి చిటపటం అనేలోపు మనము రెండు పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేసుకుందాము. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన ఆలు, క్యారెట్, ఉల్లిపాయ అన్నీ వేసేసాను అందులోనే. అలా వేసుకొని కలుపుకోండి ఒకసారి. ఎంత ఈజీ రెసిపీ అంటే అంత ఈజీ రెసిపీ, పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. రైస్ ఉడికించిందన్నా లేదంటే మిగిలిపోయిన అన్నం ఉన్నా, మనకి నైట్ మిగిలిపోయి ఉంటుంది కదా, అలా ఉన్నా కానీ ఈజీగా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. కరివేపాకు వేసాను, రెండు రెబ్బలు అలాగా వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఈ సాల్ట్ సరిపోతుంది మనకి రైస్లోకి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం అంతా కూడా. మనకి సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి ఇవన్నీ కూడా. క్యారెట్, ఆలు ఇవి తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా కలుపుకోవాలండి. తర్వాత ఒక మీడియం సైజు రెండు చిన్న టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాము. అలా వేసుకోండి. ఏదైనా మనం చేసుకునే పదార్థాన్ని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ ఉపయోగించవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించండి. అలాగే మన ఛానల్ నేమ్ చేంజ్ అయింది. ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నానండి. దుర్గాస్ కిచెన్ నుండి నందన కిచెన్గా మారిపోయింది. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మనకి చాలా వరకు ఉడికిపోయి చిటికెడంత పసుపు, చిటికెడంత పసుపు వేసుకోవాలి. అలాగే చిటికెడంత గరం మసాలా, మసాలాలు కూడా ఏమి లేదు, చిటికెడంతే కొంచెం కొంచెంగా మనకు రైస్కి సరిపడా వేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం అంత చిటికెడంత అది కూడా ధనియాల పొడి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోండి. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి. చిన్న రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా వంట రాని వారు కూడా చేసుకోవచ్చు. అంత సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఇది. మరి ఈ విధంగా కలుపుకొని మనకి ఉడికిపోయినాయి చూడండి ఇవి ఆలు అన్నీ కూడా. ఇప్పుడు మనం తీసుకొని ఉంచిన రైస్, ఉడికించుకుని పక్కన పెట్టిన రైస్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది సిమ్లోకి తీసుకోవాలి. ఒక చిటికెడంత కారం, చిటికెడంత అంటే చిటికెడంతే కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఇదంతా కూడా ఈ మసాలాలు ఇదంతా కూడా ఈ రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ మీద సిమ్లో ఉంచుకొని అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. మనం వెయ్యగానే అలా స్టవ్ బంద్ చేయొద్దు. స్టవ్ బంద్ చేయకుండా అలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు అలాగా కలుపుతూ ఉంటే మనం వేసిన మసాలాల ఆయిల్ ఇదంతా కూడా రైస్కి పడుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో చెప్పండి తప్పకుండా. మరి కొంచెం కొత్తిమీర వేసాను దీనిలోనే. కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకుందాము. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే రెసిపీ, సింపుల్ రెసిపీ. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా సరే, ఎవరైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ ట్రై చేసి చూడండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.